కావలి పట్టణంలో అతిపెద్ద ఐస్ క్రీమ్ స్వీట్స్ బేకరీని నూతన భవనాన్ని రూపొందించిన బీపీఎస్ ను కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా సోమవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి బెజవాడ ప్రకాశ్రావు దంపతులు, పార్టీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే పూజా కార్యక్రమంలో పాల్గొని వ్యాపారం సక్రమంగా అభివృద్ధి చెందాలని, సంస్థ మరింత ప్రగతి సాధించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
మంగళం నిత్యాయ నిర్వద్యాయ నిర్గుణాయ గుణాత్మనే చక్రవర్తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంతవేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాన్ మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. అవాహితాత్మ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. హిరణ్యపాత్రం మదో ముహూర్తం దదామి తదవ్యో సమర్పయామి.
మీరు చూడాలి సార్, ప్రకాష్ ప్రకాష్ అన్న నువ్వు లేదా ఫోటోలు ప్రూఫ్ ఆధారాలు చేసుకొని ఎవరిదన్నా క్లెయిమ్ చేస్తాడు ప్రాపర్టీ.
ఇది పార్టీ రూమ్.
అవి భాయ్ కూర్చో కూర్చో.
డాక్టర్ గారు స్థాపించిన దాన్ని దగ్గర కొబ్బరి తోట వేశారు, నూట ఆరు ఎకరాలు. కావల్లో ఒక కొబ్బరి స్టాల్ పెట్టాలని ఆలోచిస్తున్నాను.
అంటే కొబ్బరి స్టాల్ అంటే ఎట్లా?
నీర, కొబ్బరి నీర, నీర నీర
నీర, వాటర్,
అంటే కళ్ళు అనుకో,
కళ్ళు, దాన్ని పులిపించి కళ్ళు.
దాన్ని నీర అంటారు.
రైట్ రైట్.
హెల్తీగా అప్రూవ్డ్.
తమిళనాడులో ఉంటుంది.
హైదరాబాద్లో నెక్లెస్ రోడ్లో
ఏ హైదరాబాద్ ఎక్కువ నీర, నీర షాపులు, ఆర్కే వాటర్
గవర్నమెంట్ అప్రూవ్డ్ నీర. ఇప్పుడు హెల్తీ పాయింట్ ఆఫ్ వ్యూ కొబ్బరి నీళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్. కొబ్బరి నీళ్ళు
చాలా ఇంపార్టెంట్.
అంటే మనకి ఇక్కడ అలవాటైంది కొబ్బరి నీళ్ళే.
అవును, కొబ్బరి నీళ్ళే,
కొబ్బరి కొబ్బరిలో ఉన్నటువంటి కొబ్బరికాయలో ఉన్న నీళ్ళతో పాటు ఉన్న లోపల ఉన్నటువంటి ఆ కొబ్బరి ఉంది చూడు, దాన్ని కూడా మిక్సీలో వేసి కొబ్బరి పాలు,
కొబ్బరి పాలు.
కొబ్బరి జెల్లు.
ఆయిల్, కోకోనట్ ఆయిల్ బెస్ట్ కదా, అన్నిటికంటే బెస్ట్ ఆయిల్.
కోకోనట్ ఆయిల్ అంటే తర్వాత వచ్చేది స్వామి, ఈ అప్పటికప్పుడు వచ్చాయి కదా, కాయ నుంచి వచ్చాయి కదా.
మా మా చెట్లు ఏంటంటే ఒక్కొక్క కాయ లీటర్ నీళ్ళు ఇస్తుంది. మనం వస్తే కదా ఎంత సేపు ఆ డబ్బులు లెక్క.
నాకు వస్తే మాకు వస్తే ఆడ కూర్చుంటదే కదా మాకు.
మంచిదా? Very good, very good,
ఇంకేం లాభం కాదు.
very good.
అంటే ఒక రైతు కూడా రైతు బజార్ లాగా కొబ్బరి బజార్
బాగుంది. ఇప్పుడు కొబ్బరి ట్రెండ్ కూడా బాగా పెరిగింది.
కానీ కొబ్బరి నీళ్ళు తాగరండి.
అవును, ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి దాంట్లో. You have so many electrolytes there.
అంటే ఒక ఉత్పత్తికి అంకురార్పణ కదా, కాబట్టి దాంట్లో కూడా కొబ్బరిని వదిలేస్తున్నారు.
అవును
కొబ్బరి నీళ్ళు కొబ్బరి కూడా తీసి మిక్సీలో వేసి కొబ్బరి నీళ్ళు మళ్ళీ కొబ్బరి మిక్సీ వేసి కొబ్బరి పాలు, అది ఇంకా ఇంకా హెల్తీ అవుతుంది.
అవును
రాజమండ్రి నుంచి కొబ్బరి పాలు ఇళ్ళకి వెళితే ఇళ్ళకి వెళితే వాళ్ళు చేసేది కొబ్బరి పాలు ఇస్తారు. మనం విఐపీస్గా ఎవరైనా ఇంటికి వెళితే వాళ్ళు ఇచ్చేది కొబ్బరి పాలు. అది కొబ్బరి నీళ్ళల్లో కొబ్బరి వేసి మిక్సీలో వేసేసి కొబ్బరి పాలు. అందులో ఇదేంటంటే కొబ్బరి పచ్చి కొబ్బరి అంటే హార్డ్ అయ్యే దానికంటే ముందు ఇనిషియల్ స్టేజ్ క్రీమ్ లాగా ఉంటుంది, క్రీమ్
అదే లేత కొబ్బరి. అది తినడానికి కూడా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
మామూలుగా ఇటు కోసిస్తారు, తినడానికి కూడా బాగుంటుంది. షుగర్ వాళ్ళ షుగర్ని మర్చిపోయి తినాలా?
అందుకనే అది ఒకటి పెట్టుకుందాం వ్యాపారం అనుకున్నాం.
ప్రతిదీ షుగర్ వాళ్ళు తినొచ్చా అంటే దానికి ఇంకొక ఇదే ఉంది. అది తినేదే ఏం కాదు, కొబ్బరితోటి ఏం కాదు.
వ్యాపారం పెట్టుకుని సాయంత్రం ఆడ కూర్చున్నాం.
దానికి పీస్తో పాటు అవి కూడా వస్తాయి. కుటీర పరిశ్రమ, పీచు పీచు తాళ్ళు, పీచు, డైనింగ్ ప్లేట్స్.
అదే సబ్జెక్ట్ పోతే పోతా ఉంటుంది సబ్జెక్ట్ ఎంత దూరం మేము పది మంది కృష్ణ మాలో ఈయన ఒక్కడిని వ్యాపారానికి ఆపాడు, మిగతా మేమందరం పోస్ట్ గ్రాడ్యుయేట్స్, గ్రాడ్యుయేట్స్. మాలో నన్ను తప్పనిసరిగా డాక్టర్ కావాలని కలకన్నాడు, నేను అయ్యా.
రామారావు ఇంజనీర్ అయ్యాడు.
నా మా అన్న వాడు ఇంజనీర్ అయ్యాడు. మా పెద్దక్క సత్యసాయి కాలేజ్ ప్రిన్సిపల్, ఉమెన్స్ కాలేజ్కి. మా పెద్దన్న వెటర్నరీ అసిస్టెంట్ డైరెక్టర్.
Bezawada Pullaiah sweets Bezawada Prakash sweets గా మారింది. అందుకనే మా నాన్న అందుకే ఈయనకి ప్రకాష్ అని పెట్టాడు.
అదే ఎప్పుడు మాకు దగ్గరుండి మా నేను నేను సెలవుల్లో వచ్చేవాడిని. డాక్టర్ అయిన తర్వాత కూడా నాతోటి ఆర్డర్ తీసుకోమనేవాడు, సర్వ్ చేయమనేవాడు, టేబుల్ క్లీన్ చేయించేవాడు. నేను డాక్టర్ అయిన తర్వాత కూడా ఈ షాప్లో టేబుల్ క్లీన్ చేశాను. టేబుల్ క్లీన్ చేయ క్లీన్ చేయడం అనేవాడు అందరి ముందు. అప్పుడు మాకు శ్రీశైలం బస్సులు ఆగాయి. ప్రకాష్ ఒక రే బుడ్డ
వాసు ఏం ఆడున్నా?
సభకి నమస్కారాలు. ఈ రోజున కావలి నడిబొడ్డున పునర్నిర్మాణాన్ని పూర్తి చేసుకుని ఈ రోజు కాలానికి అనుగుణంగా బీపీఎస్ సంస్థని పునః ప్రారంభించినటువంటి బెజవాడ ఫ్యామిలీకి అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేస్తూ, బెజవాడ పుల్లయ్య సోడా షాపు బీపీఎస్ పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో స్థాపించి బ్రాహ్మణ కళాక మా స్వగ్రామం నుంచి కావలికి విచ్చేసి ఇక్కడ సోడా షాప్ తో స్టార్ట్ అయినటువంటి వాళ్ళ ప్రస్థానం ఈరోజు కావలిలో ఒక ఐకాన్ సెంటర్ లాగా తయారైన పరిస్థితి. ఈరోజు కావలికి బంధువులు వచ్చినా, శుభకార్యాలు జరుగుతున్నా మొట్టమొదటి ఇంటిలో వాడే పదం బీపీఎస్ నుంచి బాదం ఖీర్ తీసుకురండి అని చెప్పేటువంటి పరిస్థితికి వచ్చింది ఈరోజు బీపీఎస్ సంస్థ.
ఈరోజు మా శ్రీనివాసం చెప్పినట్టుగా కావలి నుంచి మనం హైదరాబాద్ పోతుంటే ఫ్రెండ్స్ అడిగేది వస్తూ వస్తూ రెండు బాటిల్ బాదం ఖీర్ తీసుకురండి అని చెప్పే పరిస్థితి. అంటే కావలికి నిజంగా మనం ఒక చిన్న ప్రాంతమైనటువంటి కావలికి బీపీఎస్ అనేది కావలికి గుర్తింపు తెచ్చిన దాంట్లో ఇది ఒకటి. అటువంటి బీపీఎస్ ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా కావలి ప్రజలైన మంది. ఎన్నో కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొని ఆ సంస్థను ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబం నిలబెట్టుకుంటూనే వచ్చింది. అటువంటి సంస్థ నిర్మాణం చేసుకునేటప్పుడు ప్రతి జీవితంలోనూ, ప్రతి మనిషి జీవితంలోనూ అన్నీ కూడా పర్ఫెక్ట్ గా ఉండవు. ఎక్కడో ఒక దగ్గర చిన్న ఇబ్బందులు ఎదురైనప్పుడు మనం అండగా ఉండాలి, వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళని ఓదార్చాలి, వాళ్ళకి అండగా ఉండి దాన్ని మళ్ళా నిలబెట్టేటట్టుగా మనం ప్రోత్సహించడమే మన అందరి కర్తవ్యం. బీపీఎస్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిది. ఎందుకంటే పుట్టినవాడు చనిపోయే లోపల ఏదో ఒక రోజైనా బీపీఎస్ లో స్వీటు, టీయో లేదంటే ఐస్ క్రీమ్ తినే ఉంటారు. కాబట్టి వాళ్ళ రుణం మనం తీర్చుకోవాలి. కాబట్టి వాళ్ళు ఈ రోజున ఈ సంస్థను మళ్ళా పునః ప్రారంభించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, బెజవాడ పుల్లయ్య సోడా ఈరోజు బెజవాడ ప్రకాష్ శకుంతల షాపుగా మారింది. బీపీఎస్ అంటే బెజవాడ పుల్లయ్య సోడా షాపు. ఈ రోజున అది బీపీఎస్ అంటే బెజవాడ ప్రకాష్ రావు గారు అంటే శకుంతలమ్మ వాళ్ళ పేర్లుగా మారి. కాబట్టి దాన్ని మళ్ళా వాళ్ళు ఇంకా కూడా వాళ్ళ తన్ ఎస్ అంత అందుకు ప్రకాశమ్మ శకుంతల అంటే అది ప్రకృతి కల్పించిన వరం.
యుద్ధానికి వెరీ గుడ్,
అది అది ఆ వాళ్ళకి ఇచ్చారంటే మీరు ఇవ్వగా దేవుడే వాళ్ళకి అటువంటి తల్లిని ఆయన భార్యగా ఇచ్చేబట్టి శకుంతల ప్రకాశరావు మీ నాన్న ఆయనకి అదే పేరు పెట్టి ఆయన పెట్టినటువంటి పేరు పునీతం చేసేటట్టుగా మళ్ళా ఈరోజు బీపీఎస్ గాని మారింది అంటే అది దైవ బలం, కావలి ప్రజల యొక్క ఆశీస్సులు ఉండబట్టే ఈ రోజు వాళ్ళ భార్య భర్త ఇద్దరు కూడా దాని మీద డెడికేటెడ్ అయ్యి చిన్నవాడు మొదలుకొని పెద్దవాడిని ఆహ్వానించేటువంటి విధానం నిజంగా బహుశా వ్యాపారస్తులు ఎవరు కూడా చేయరు.
వెరీ గుడ్.
ఈ రోజు కావలిలో చాలా టీ స్టాల్స్ ఏర్పడ్డా, కావలిలో చాలా స్వీట్ స్టాల్ ఏర్పడ్డా నాంది బీపీఎస్ నుంచి పుట్టుకొచ్చినటువంటి వాళ్ళే, బీపీఎస్ లో నేర్చుకున్నటువంటి వాళ్ళే ఈ రోజు కావలిలో చాలా మంది టీ స్టాల్ గా ఎదిగారు. కాబట్టి అందరికీ అంకురార్పణకి నాంది పలికినటువంటి బీపీఎస్ ఇంకా దినదినాభివృద్ధి చెందాలని, కావలికి తలమానికంగా ఎదిగి బీపీఎస్ అనేది ఒక మాన్మెంట్ మనందరికీ కూడా ఒకటి ఒక హిస్టారికల్ మాన్మెంట్ మనకది, ఒక ఐకాన్ గుర్తింపుగా ఉన్నటువంటిది. కాబట్టి ఇటువంటి దాన్ని మన అందరం కూడా కాపాడుకుంటూ వారు ఆ కుటుంబం ఈరోజు కావలి ప్రజలకి అంకితమైనట్టుగానే మనం కూడా ఎప్పుడు కూడా బీపీఎస్ ని పెంచే దాంట్లో మనందరం కూడా తోడుగా ఉందామని, ఇటువంటి సంస్థలు కావలికి ఇంకా మరిన్ని రావాలని మనసారా కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.